హాయ్ అండి, సింపుల్ అండ్ మంచి టేస్ట్తో podina chutney ప్రిపేర్ చేసుకుందామా? ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక రెండు స్పూన్ల వరకు మినప్పప్పు, అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ వరకు జీరా, అలాగే పది ఎండుమిర్చి కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో నేను ఆయిల్ ఏమీ వేయట్లేదు, మీకు కావాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. ముందుగానే మంచిగా వాష్ చేసి పెట్టుకున్న రెండు కట్టల పుదీనా కూడా వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి, అలాగే ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు, గుప్పెడంత కొత్తిమీర కూడా తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. మూత పెట్టి ఒక two to three minutes fry చేస్తే సరిపోతుందండి. మనం ఫ్రై చేసుకున్న పప్పులు అలాగే పుదీనా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఫస్ట్ ఈ ఎండుమిర్చి పప్పులన్నీ వేసేసి ఒక్కసారి ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పుదీనా అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకొని ఇలా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు పుదీనా చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకొని పోపు వేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఇంగువ వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చడిలోకి వేసేస్తే అన్నంలోకి ఎంతో టేస్టీగా podina pachadi రెడీ అయిపోయింది. మరి ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ నజ్మాస్ కిచెన్ని subscribe చేసుకోండి.